దేశవ్యాప్తంగా మోడీ సర్కారు చేసిన జీఎస్టీ సంస్కరణలో సామాన్యులకు మేలు జరుగుతుందని భారత జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ పేర్కొన్నారు. ఎల్బీ నగర్లోని ఓ వేడుకల మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గంటా రవికుమార్, అరూరి రమేష్, ఎర్రబెల్లి ప్రదీప్రావు మాట్లాడుతూ జీఎస్టీ తగ్గించడం వల్ల దసరా, దీపావళి ముందే ప్రతి ఇంటా పండుగ వాతావరణం నెలకొల్పిందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో పెరిగిన ధరలు, పన్నుల భారంతో మధ్య తరగతి పేద ప్రజలకు ఇబ్బందులు పెడుతున్నాయని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్, భారత జనతా పార్టీ కమిటీ సభ్యులు సతీష్, డాక్టర్ వన్నల వెంకటరమణ, ఎర్రబెల్లి ప్రదీప్రావు, జిల్లా నాయకులు సముద్రాల పరమేశ్వర్, మార్టిన్ లూథర్, కందుమల్ల మహేష్, బైరి మురళీకృష్ణ, గాడాల కుమార్ యాదవ్, సాయి సూచన, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
మా మోడీ గారి బర్త్డే కూడా మొన్ననే ఈ జిల్లాలో జరుపుకున్నాం. వారికి కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కలిగించి ఇంకో 10 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండి ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో మన భారతదేశం కూడా ముందుండేటట్టుగా వారికి భగవంతుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ జీఎస్టీ ముఖ్యంగా పేద వర్గాల నుంచి మీడియం మనుషులకు కుటుంబానికి దగ్గర దగ్గరగా 1000-2000 రూపాయలు ప్రతి నెల తగ్గే విధంగా జీఎస్టీ ఇచ్చింది. దానికి మోదీ గారికి కానీ మా నిర్మలా సీతారామన్ గారికి కానీ thanks చెప్తూ భారతీయ జనతా పార్టీ తరఫున, ఎందుకంటే చిన్న చిన్న వస్తువుల మీద 18% ఉండేది, సబ్బులు కానీ పప్పులు కానీ నూనె కానీ ఇట్లాంటి 5%కు తీసుకురావటం చాలా సంతోషం. చదువుకునే పిల్లలకు బుక్స్ కానీ మోటార్ సైకిల్ కానీ ఇంట్లో కొనుక్కునే నిత్యావసర వస్తువులు టీవీలు కానీ గ్రైండర్ కానీ ఇవన్నిటి మీద కూడా ట్యాక్సులు 5%కు తగ్గించినందుకు, అంటే ఒక పేద కుటుంబాలు ఈ దసరా పండుగను సంతోషంగా నిర్వహించుకునే అవకాశం మోడీ గారు కలిగించినందుకు మరొకసారి వారి పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో కూడా ఇంకా ఇట్లాంటి మంచి కార్యక్రమాలకు పేదలకు జరిగే విధంగా అగ్రికల్చరిస్టులకైతే పూర్తిగా తీసేయడం జరిగింది కొన్ని వస్తువులు. ఇట్లా ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ thank you.
ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసిన print and electronic photographer, cameraman, staffer మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మరి ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న గౌరవ 11 సంవత్సరాల భారతదేశ పరిపాలనలో ప్రధానమంత్రిగా తీసుకొచ్చిన మార్పులు, చేసిన అభివృద్ధి, చేపట్టిన సంక్షేమ ఫలాలు మరి భారతదేశ ప్రజల గుండెల్లో ఉన్నాయి. మరి దానికి అనుకూలంగా ఈ దేశంలో ఉన్న పేద వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్న మధ్యతరగతి ప్రజల కోసం మరి జీఎస్టీని సరళించాలి, ఆ ఫలాలు నేరుగా పేదవాడికి అందాలని మరి 28% జీఎస్టీని 18 వరకు తీసుకొచ్చి, 18 ఉన్న జీఎస్టీని 5% వరకు తీసుకొచ్చి, 12% ఉన్న జీఎస్టీని 5% వరకు తీసుకొచ్చి మరి పేద మధ్యతరగతి వర్గాలు ఏదైతే ఉన్నాయో వారి నిత్య జీవితంలో ఏ వస్తువులైతే వాడకంలో ఉన్నాయో వాటిపైన పూర్తిగా మరి ఈరోజు జీఎస్టీ తగ్గించి, దానికి తోడుగా వైద్యం, విద్య పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా మరి జీఎస్టీని జీరో చేసి మరి అనేక సరళీకృతమైన పాలసీని తీసుకురావడం జరిగింది. దానివల్ల ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ గ్రామాల్లో పేదవాడికి ఏమి అందుబాటులోకి వచ్చింది, మోడీ గారి నిర్ణయం వల్ల, భారతీయ జనతా పార్టీ పాలన వల్ల పేదవాడికి ఏ ఫలాలు అందినాయో తెలియజేయడానికి మరి ప్రెస్ మీట్ ద్వారా, మీ ద్వారా ఈ వరంగల్ జిల్లా ప్రజలకు, తరాలకు మరి ఈ దేశ సంపద ఏ విధంగా పెంచాలి, పేద వర్గాలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ దేశంలో ఉన్న పేదవారు సంతోషంగా జీవించాలని మరి దసరా దీపావళికి మరి బ్రహ్మాండమైన దసరా సంక్రాంతికి బ్రహ్మాండమైన కానుకగా ఈరోజు మోడీ గారు ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా మరి మోడీ గారి నాయకత్వంలో సంతోషంగా, ఆనందంగా మరి పండుగలు కొనసాగిస్తున్న పరిస్థితి మీరు చూస్తున్నారు. ఏది ఏమైనా ఏదైతే సరళీకృతం చేసిన ఈ జీఎస్టీలు పేద వర్గాల కోసం తగ్గించిన ఈ జీఎస్టీలు ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి నేరుగా బెనిఫిట్ పొందే విధంగా మరి సరళీకృతం చేయడం జరిగింది. ఇది అవగాహన కల్పించి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా, ఒక సైనికులంగా మరి పేదవారిని అవేర్నెస్ చేసి తగ్గించిన వస్తువులపైన మరి ఏ విధమైన మరి మీరు కొనుగోలు చేయాలో దాన్ని చైతన్యవంతం చేయడానికి కూడా మేము సంకల్పం తీసుకున్నాం. ఏది ఏమైనా మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక గొప్ప కానుక ఈ దేశ ప్రజలకు అందించినందుకు ప్రత్యేకంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మొన్న కేంద్ర బడ్జెట్లో 12 లక్షల రూపాయల వరకు ఆదాయ పన్ను మినహాయింపు మరియు ఈ జీఎస్టీ నిత్యావసర వస్తువులే కావచ్చు, ఇన్సూరెన్స్ ప్రీమియంలే కావచ్చు, మిగతా పేదవాడికి రైతులకు కావాల్సిన అన్ని వస్తువులపైన జీఎస్టీని సరళీకృతం చేయడం జరిగింది. దీని ద్వారా కేంద్రానికి సంవత్సరానికి 2.5 లక్షల కోట్ల వరకు బడ్జెట్ పైన ప్రభావం బరువు పడుతుంది. అయినా కూడా 2.5 లక్షల కోట్ల ప్రజలకు ఆదాయం లేకుండా వాళ్ళని ఆదా చేయాలనే ఒక మంచి దృక్పథంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు జీఎస్టీ సరళీకృతం చేశారు. దీనిలో అనేక సరళీకృతమైన అనేక సెగ్మెంట్స్ ఉన్నాయి. మెయిన్గా ఈరోజు భారతదేశంలో చాలామంది ప్రజలకు ఈరోజు వరకు కూడా ఇన్సూరెన్స్ అనేది చాలా దూరంగా ఉంది. ఈరోజు మన ఆరోగ్య భద్రత విషయంలో కానీ, జీవిత భద్రత విషయంలో కానీ ప్రతి ఒక్క మనిషి కూడా ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. అలాంటి ఇన్సూరెన్స్ పాలసీలకు గత 56 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము ట్యాక్సుల రూపకంగా విపరీతంగా ఇన్సూరెన్స్ పాలసీ పైన ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇన్సూరెన్స్ సెక్టార్ని కంప్లీట్గా 0% ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఇన్సూరెన్స్లు అన్నీ కూడా సరళీకృతం చేసి పేదవాడు హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ టర్మ్ ఇన్సూరెన్స్లు కానీ తీసుకుంటే దాంట్లో 1 రూపీ కూడా ట్యాక్స్ లేకుండా చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే మనము సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక ట్యాక్స్ సంబంధించిన విషయం. అదేవిధంగా పిల్లలు చదువుకునే చదువులపైన అంటే మ్యాప్స్ కానీ, స్లేట్స్ కానీ, రబ్బర్స్ కానీ, పెన్సిల్స్ కానీ, విద్యకు సంబంధించి పేదవాడు వాడి పిల్లోడు చదువుకునే స్టేషనరీ సామాగ్రి పైన కూడా ఈరోజు ఎలాంటి ట్యాక్స్ కూడా కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు. అది ఒకటి. రైతుల విషయాలు కావచ్చు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ సంబంధించి కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారు ఒక ఎంత పెద్ద ధైర్య సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారంటే ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థను మొదటి స్థానంలోకి తీసుకుపోయే విధంగా.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.